Welcome to Star9 News.
భారత అధినేత కేసీఆర్ పంటలను పరిశీలించడం చూస్తే ఆశ్చర్యం కలుగుతుందని, ఆనాడు బాధ్యతాయుతంగా పనిచేస్తే ఇలాంటి ఈ పరిస్థితి వచ్చేదా అంటూ జగిత్యాలలో ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి మండిపడ్డారు. సీఎంగా ఉండి 10 ఏళ్ల కాలంలో ఏనాడైనా రైతులను ఆదుకోవాలని ఆలోచన చేయలేదన్నారు. పంట నష్టపోయిన రైతులకు ఎకరా 10,000 ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారని, రైతులు పంటలు కాపాడడానికి ప్రాజెక్టులో ఉన్న చివరి బొట్టు వరకు సరఫరా చేస్తామన్నారు. రుణమాఫీ గురించి మాట్లాడుతున్న కేసీఆర్ ఈ జూన్లో రైతుల అప్పులు ప్రభుత్వమే బదలాయింపు నిర్వహించి కొత్త రుణాలు వచ్చేలా చూస్తామన్నారు. ఈ పార్లమెంటు ఎన్నికల తర్వాత భారాస కనుమరుగు అవుతుందని జీవన్ రెడ్డి జోస్యం చెప్పారు.
వైఫల్యానికి నిదర్శనంగా మనం భావించవచ్చు. మొన్నటి శాసనసభ ఎన్నిక ఫలితాలు ఏదైతుందో గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనంగా భావించవచ్చు. నిజంగానే ఆనాడు గట్ట అప్పటి ప్రభుత్వ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బాధ్యతాయుతంగా గట్ట పాలన చేసి ఉండి ఉన్నట్టయితే ఇవాళ ఆయనకి ఈ పరిస్థితి ఎదురయ్యేది కాదు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఒక విధంగా ప్రజల దృష్టిని మళ్లింపు చేయాలనేటువంటి ఒక భావన తలంపుతోని వారు నిన్న చేపట్టినటువంటి వీళ్ళ పంట నష్టపోయిన పంట పరిశీలన అని చెప్పి ఏదైతే యాత్ర చేపట్టిందో నాకు ఒక విధంగా ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నాను. అలా నిజంగానే ఎక్కడైనా పంట నష్టం పోవడం జరుగుతుందని చెప్పానంటే దానికి రెండు కారణాలు. ఒకటి, ప్రధానంగా గత ప్రభుత్వ వైఫల్యం. గత ప్రభుత్వ వైఫల్యం అంటే రబ్బీకి సంబంధించినటువంటి ఒక సాగునీటి ప్రణాళిక రూపొందించలేకపోవటంతో, అంటే ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటిని ఏ విధంగా రబ్బీ సంబంధించి వినియోగించుకోవడం జరుగుతుందో దానికి సంబంధించిన ప్రణాళిక రూపొందించుకోలేకపోవటం. అంటే ఆనాడు ప్రభుత్వం ఏదైతుందో బీఆర్ఎస్ అధికారంలో ఉండి ఉండే, నేను గతంలో కూడా పేర్కొన్నా నేను, మనకి ఈశాన్య ఋతుపవనాలు ఏదైతుందో సాధారణంగా అక్టోబర్లో వస్తాయి. ఎప్పుడైతే ఈశాన్య ఋతుపవనాలు మనకు కనబడలేదో మనం కొంత జాగ్రత్త పడవలసి ఉండే ఆనాడు. ఈశాన్య ఋతుపవనాలు మనకు అక్టోబర్లో వర్షాలు వచ్చి ఉంటే కొంత పరిస్థితి వేరుంటుండే. సాధారణంగా ఎప్పుడు వస్తాయి మనకు దసరా ముందు ఏదైతుందో వర్షాలు రావడం మనం సహజంగా గమనిస్తుంటాం. ఎప్పుడైతే మనకి ఈశాన్య ఋతుపవనాల ముఖం స్టార్ట్ చేయడం జరిగిందో ఆనాటి ప్రభుత్వం కొంత బాధ్యతాయుతంగా వ్యవహరించి ఉండి ఉంటే వీళ్ళ పరిస్థితి రాకపోతుండే. నేను గతంలో కూడా పేర్కొన్న శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఉన్నటువంటి నీటిని ఏ విధంగా రబ్బీకి మనం వినియోగించుకోవడం జరుగుతుంది, ఒక ప్రణాళిక రూపొందించుకొని ఉండి ఉంటే బాగుంటుండే. వారు ఆనాడు ఏదైతుందో ఏ విధమైనటువంటి ఆలోచన చేయకుండా ఆనాడు ఎల్లంపల్లికి వెళ్ళి ఏదైతుందో మిడ్మానేరుకు నీటిని తరలించే అవకాశం ఉండే. By that time Medigadda was not collapse. By that time Medigadda was not collapse.